శ్రీ చైతన్య అకాడమీలో ఈ నెల ఏడవ తేదీ నుంచి పద్నాలుగవ తేదీలోపు చేరే తొలి వంద మంది విద్యార్థులకు ఫీజులో యాభై శాతం రిబేట్ ఇవ్వనున్నట్లు ఆ సంస్థ బిజినెస్ హెడ్ వేణుగోపాల్ రెడ్డి స్పష్టం చేశారు. శుక్రవారం ప్రిజం కళాశాల సమీపంలో జరిగిన అకాడమీ ప్రారంభోత్సవం సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. తమ వద్ద ఏళ్ల పాటు అనుభవం ఉన్న నిపుణులు పిల్లలకు ఐఐటి, జేఈఈ, నీట్ పోటీ పరీక్షలతో పాటు ఏ స్కూల్లో అయినా ఎనిమిదవ తరగతి, ఇంటర్ వరకు చదువుతున్న పిల్లలకు ఫౌండేషన్ క్లాసులు చెబుతున్నారన్నారు. ఉదయం నీట్, సాయంత్రం ఇంటిగ్రేటెడ్ ఫౌండేషన్ క్లాసులుంటాయని, ఏసీ తరగతి గదులు, ఎల్ఈడి స్క్రీన్లు తమకు ప్రత్యేకమన్నారు. ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల్లో పేరొందిన శ్రీ చైతన్య సంస్థ ఆధ్వర్యంలో నడుస్తున్న శ్రీ చైతన్య అకాడమీ పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని వారికి పూర్తి శిక్షణ ఇవ్వడమే ధ్యేయమన్నారు. కార్యక్రమంలో సంస్థ academic dean doctor Rajendra Prasad, regional operations head Srikanth, branch head Arun Swaroop, sales, academic team సభ్యులు పాల్గొన్నారు.
ప్రస్తుతం మనం ఉన్నది శ్రీ చైతన్య అకాడమీ యొక్క నూతన బ్రాంచ్ యొక్క ఇనాగ్రేషన్ ఫంక్షన్లో ఉన్నాము. ఏడో తారీఖు నాడు శ్రీ చైతన్య అకాడమీ ద్వారా ద్వారకా నగర్ ప్రిజం కాలేజ్ లేన్లో నూతన బ్రాంచ్ మనం ప్రారంభించడం జరుగుతుంది. ఈ పర్టికులర్ బ్రాంచ్ మనం ప్రారంభించడానికి ముఖ్య కారణం ఏంటి అంటే, రాబోయే కాలంలో జరిగే కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ ఐఐటి, నీట్కి ప్రత్యేకమైన క్లాసెస్ గురించి వైజాగ్లో ప్రత్యేకమైన బ్రాంచ్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మా దగ్గర ఫౌండేషన్ క్లాసులు, ఫౌండేషన్స్ అన్నప్పుడు ఎనిమిదో క్లాసు, తొమ్మిది, పదో క్లాసు వాళ్లకు నెక్స్ట్ ఫ్యూచర్కి సంబంధించి జేఈ, నీట్ ప్రిపరేషన్ వరకు క్లాసెస్ చెప్పబడుతుంది. ఇవి క్లాసెస్ అన్నీ కూడా ఈవినింగ్ ఫోర్ థర్టీ నుంచి seven thirty after school classes ఉంటాయి. ఈ పర్టికులర్ క్లాసెస్ అందరు విద్యార్థులు, చుట్టుపక్కల ఉన్న స్కూల్స్ వాళ్ళు కావచ్చు, C B S E, I C S E and state board schools వాళ్ళు వచ్చి మా ఎక్స్పర్ట్ ఫ్యాకల్టీ ద్వారా క్లాసులు అటెండ్ కావచ్చు. ఇవి కాకుండా జేఈ అంటే జాయింట్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్, ఐఐటికి సంబంధించిన జాయింట్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ గురించి మార్నింగ్ నైన్ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ ఫైవ్ థర్టీ వరకు, మరియు నీట్ మెడికల్ ప్రిపరేషన్ గురించి మార్నింగ్ నైన్ నుంచి ఈవినింగ్ ఫైవ్ థర్టీ వరకు ప్రత్యేకంగా ఇంటిగ్రేటెడ్ క్లాసెస్ చెప్పబడును. ఇవన్నీ కూడా modern facilities, A C class rooms, L E D screens ద్వారా కనీసం ఒక పదిహేను నుంచి ఇరవై సంవత్సరాల అనుభవం ఉన్న అధ్య ఉపాధ్యాయుల వల్ల ఈ క్లాసెస్ అన్ని జరపబడును. కాబట్టి ఇనాగ్రేషన్ డే కాబట్టి మేము అందరం కూడా ఎవరైతే ఫస్ట్ హండ్రెడ్ స్టూడెంట్స్ మా దగ్గర జాయిన్ అవుతున్నారో వాళ్ళకు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఆఫర్ చేయడం జరుగుతుంది. అంటే ఏడో తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు వరకు ఎవరైనా విద్యార్థులు వచ్చి బ్రాంచ్కి వచ్చి మాట్లాడి వాళ్ళు ఎన్రోల్మెంట్ చేసుకున్నప్పటికైతే ఫస్ట్ హండ్రెడ్ స్టూడెంట్స్కి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్తో ఈ స్కీమ్ మేము స్టార్ట్ చేయడం జరుగుతుంది. That's all. నాతో పాటు మా టీము, మా అకాడమిక్ హెడ్ గారు, మా ఆపరేషన్స్, మా బ్రాంచ్ హెడ్ అందరం ఉన్నాం. బ్రాంచ్ హెడ్ అరుణ్ గారు ఈ రెండు గత రెండు సంవత్సరాలుగా ఈ బ్రాంచ్ని సక్సెస్ఫుల్గా ముందుకు డ్రైవ్ చేస్తున్నారు. అరుణ్ గారితో పాటు మాతో పాటు మా అకాడమిక్ హెడ్ రాజేంద్ర ప్రసాద్, డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు సార్ కూడా అకాడమిక్స్ పరంగా ప్రతి ఒక్క పాయింట్ని శ్రద్ధగా చేసుకుంటూ లాస్ట్ ఇయర్ అంటే పోయిన సంవత్సరం మాకు మంచి ర్యాంక్స్ నీట్లో కానీ జేడబ్ల్యూలో రావడం జరిగింది. మాతో పాటు శ్రీకాంత్ గారు రీజనల్ ఆపరేషన్స్ హెడ్ కూడా ఉన్నారు. సార్ వాళ్ళ ఆధ్వర్యంలో కంప్లీట్ బిల్డింగ్ యొక్క కన్స్ట్రక్షన్, దీని ఇనాగ్రేషన్ అనేది ప్లాన్ చేయబడింది. దీంతో పాటు నాతో పాటు నా సేల్స్ టీము, మా అకాడమిక్ టీమ్స్ అందరూ కూడా ఒక బెంచ్ మీదకి ఒక చోటికి వచ్చేసి స్టూడెంట్స్ గురించి కష్టపడి వాళ్ళకు ఒక మంచి ర్యాంక్స్ని ఇవ్వాలి. శ్రీ చైతన్య పేరు ఏ రకంగా అయితే ఆంధ్ర, తెలంగాణ, భారతదేశంలో మారుమోగుతుందో వైజాగ్లో కూడా మళ్ళీ ఒక్కసారి ఈ నీటు, జేఈ అండ్ ఫౌండేషన్కి సంబంధించిన క్లాసెస్లో మెరుగైన సేవలు ఇచ్చేసి మంచి ర్యాంకులు సాధించాలని ఆశిస్తూ ఈ బ్రాంచ్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. ధన్యవాదాలు.